హలో ఫ్రెండ్స్, భర్తకి తెలియకుండా భార్య ఇంటి వద్ద నుండి వెళ్ళిపోతే మీరు ఈ విధంగా చేయండి. ఫస్ట్ మీరు మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ అనేది ఫైల్ చేయండి. ఆ కంప్లైంట్లో క్లియర్గా మీ భార్య ఎప్పుడు వెళ్ళిపోయింది, తను వెళ్ళేటప్పుడు ఏమైనా వస్తువులు తీసుకువెళ్ళిందన్న విషయాన్ని క్లియర్గా మెన్షన్ చేయండి. ఒకవేళ పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోకపోతే ఆ కంప్లైంట్ని రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ ద్వారా మీరు పోస్ట్ చేయండి. ఆ తర్వాత మీరు ఫ్యామిలీ కోర్ట్ ద్వారా Hindu Marriage Act Section nine ప్రకారం ఆర్ఓసి కింద ఒక పిటిషన్ అనేది ఫైల్ చేయండి. ఆ తరువాత మీరు మీ భార్య ఎక్కడ ఉందో మీకు అడ్రస్ కానీ తెలిసి ఉంటే లాయర్ ద్వారా మీరు లీగల్ నోటీస్ అనేది పంపించండి. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో మీ భార్య మీపై మెయింటెనెన్స్ కేసు కానీ, క్రిమినల్ కేసు కానీ, లేదా ఇతర ఏ డీవీసీ కేసులు కానీ ఏదైనా ఫైల్ చేసినా కూడా ఇవి మీకు కొంచెం సపోర్టుగా నిలబడతాయి. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.